Welcome to Surya's T V. Vote హక్కు విలువ తెలుసుకోండి. Welcome to Surya's T V. Vote హక్కు విలువ తెలుసుకోండి. ఓటు అమ్ముకోవద్దు. ఆలోచించి ఓటు వేసుకొని నీ తలరాతను నువ్వే మార్చుకో. ఓటు అనే ఆయుధం సమ సమాజం నిర్మించుకో. మనం వేసే ఓటు ఐదేళ్లు అన్నం పెట్టేలా ఉండాలి. ఒకరోజు బిర్యానీ పొట్లానికి అమ్ముడు పోకూడదు. ఓటు అమ్ముకుంటే ఒక సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు, అలాగే ఐదు సంవత్సరాలకి పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు. ఓటుకి వాళ్ళు ఇచ్చేది మహా ఎంత? ఐదు వందల రూపాయలు. ఐదు వందలు ఇస్తే నీకు టోటల్గా పడేది ఇరవై ఐదు పైసలు మాత్రమే. అదే వెయ్యి రూపాయలు ఇస్తే యాభై ఆరు పైసలు. అలాగే ఐదు వేల రూపాయలు ఇచ్చినా సరే రెండు రూపాయల డెబ్బై నాలుగు పైసలు మాత్రమే. ఓటు అనేది మన నైతిక హక్కు. మంచి వ్యక్తిని ఎన్నుకొని ఉంటే ఆ ఐదు సంవత్సరాల పాలనలోని సుపరిపాలన అందించగలరు. ఆలోచన విధానం బాగోలేనప్పుడు వాళ్ళు చేసే విధానం కూడా కరెక్ట్గా ఉండదు. అలాంటప్పుడు మీరు వేసే ఓటు హక్కులోని కరెక్ట్గా ఉంటే అవతల మనిషిని నిలదీయచ్చు. రూపాయి కోసం, మందు కోసం, లేకపోతే చీరల కోసం, ఇచ్చే గిఫ్ట్ల కోసం అమ్ముడు పోయారనుకోండి, మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకున్నట్టు. అలాగని ఎవరికి వెయ్యాలి అని అంటే ఎవరి మీద మీకు అభిప్రాయం లేకపోతే నోటా వేసేయండి. ఓటు హక్కు మాత్రం విలువ తెలుసుకోండి. ఓటు హక్కు వినియోగించుకోండి. ప్రతి ఒక్కరూ ఓటు వేయాలి. మనిషికి ఏ హక్కులు ఉన్నా లేకపోయినా, భూమి హక్కు ఉంటుంది, లేకపోతే వాహన హక్కు ఉంటుంది, ఏ వస్తువులు లేవు, వాహనాలు లేవు, ఇల్లు లేవు, కానీ ఓటు అనేది కొన్ని కోట్ల విలువ ఇచ్చినటువంటి ఓటు. అలాంటి ఓటును మాత్రం వెయ్యకుండా ఉండద్దు. వేయండి. మంచి వ్యక్తిని ఎన్నుకోండి, అమ్ముడు పోవద్దు. ఆ ఓటే మీ తలరాతను మారుస్తుంది, బిడ్డల భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. మంచి నిర్మాణం కావాలన్నా ఒక ఏ కార్పొరేటర్గో లేకపోతే ఎమ్మెల్యేగో ఎంపీగో ఎవరికై వేసే ఓటు రేపటి నాడు వాళ్ళని అడగడానికి అవకాశం ఉంటుంది. మనం వేసే ఓట్లో రూపాయి కక్కుర్తి పెడితే వాళ్ళు రేపు వాళ్ళు మనకు ఏ పని చేయరు సరికదా, తిరిగి నీరసగా చూస్తారు. ఎప్పుడూ కూడా అమ్ముడు పోతే తల దించినట్లే తల ఎత్తుకొని ప్రతి ఒక్కడు ఉండాలి. అంటే ఓటు వేసేటప్పుడు ఆలోచించండి. ఓటు వేసే ప్రతి ఓటు కూడా విలువైంది. ఒక్క ఓటుతో కూడా వీగిపోయిన ప్రభుత్వాలు ఉన్నాయి, ఒక్క ఓటుతో గెలిచేవాళ్ళు ఉన్నారు. భవిష్యత్ తరాలకి మంచి. ఒకప్పుడు ఓట్లు వేస్తే ఈ డబ్బులు పంపకాలు, మందు పంపకాలు అనేది లేవు. మంచి వ్యక్తిని ఎన్నుకునేవారు. కానీ నాటి సమాజానికి నేటి సమాజానికి చాలా తేడా ఉంది. ఎందుకంటే వ్యాపారం అయిపోయింది. మీకు నేను ఇంత ఇస్తున్నా కాబట్టి నేను అంత సంపాదించుకోవాలి. అలాంటప్పుడు సంపాదించుకునే వ్యాపారస్తుడి దగ్గరికి వెళ్ళి నువ్వు ఇది సంపాదించుకోవద్దు అనడానికి నీకు హక్కు ఎప్పుడు వస్తుంది? నువ్వు అమ్ముడు పోనప్పుడే. కనుకనే ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి సరళీకృతంగా మంచి ఆలోచనతోటి మంచి వ్యక్తిని ఎన్నుకోవడం సమాజానికి మంచిది. ధన్యవాదాలు.